దట్టమైన అడవుల్లో 6 కిలోమీటర్ల సాహస ప్రయాణం. సంవత్సరంలో ఒకే రోజు దర్శనమిచ్చే Ramakrishna Theertham ఈ సంవత్సరం నా కన్నులతో చూపిస్తాను, మీరు చూడండి. తిరుమల కొండల్లో మనకు తెలియని అంతు చిక్కని ఎన్నో అద్భుతమైన తీర్థాలు ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు ఫిబ్రవరి 1వ తారీఖు 2026 నాడు తిరుమలలో రామకృష్ణ తీర్థాన్ని ప్రొద్దున 5 గంటలకు ఓపెన్ చేసి సాయంత్రం 5 గంటల వరకు ప్రవేశాన్ని కల్పిస్తారు. సో పదండి, ఇక్కడ విశేషాలు ఏంటి, పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. తిరుమలలో బస్ స్టేషన్ వద్ద నుండి పాప వినాశనంకు ప్రొద్దున 3 గంటల నుంచి బస్సులు అయితే ప్రారంభం చేస్తారు. లాస్ట్ ఇయర్ 2025లో 2000 మంది ఈ యొక్క రామకృష్ణ తీర్థాన్ని దర్శనం చేసుకున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 5000కు పైగా దర్శనం చేసుకున్నట్లు టీటీడీ వాళ్ళు అనౌన్స్ చేశారు. సో మనం 3 గంటలకు బస్ స్టేషన్కి వెళ్తే పాప వినాశనం బస్ అనేది ఉంటుంది. ఆ బస్ ఎక్కి పాప వినాశనంకు రావాలి. అక్కడ దిగగానే మనకు ఈ Ramakrishna Theertham అనేది లెఫ్ట్ సైడ్లో బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ నుంచి ముందుకు వెళ్ళగానే అక్కడ మనకు సేవకు వచ్చిన వాళ్ళు ఉంటారు. టిఫిన్స్ అవి ఇస్తున్నారు, పులిహోర కూడా ఇస్తున్నారు. సో ఆ పులిహోర తీసుకొని, ఎందుకంటే అక్కడ మనకు ఇది కొండల్లో దట్టమైన అరణ్యంలో దారి కాబట్టి సో ఆ కొండల్లో కొంచెం ఇబ్బందిగా ఉంది. సో అక్కడ మనకు మళ్ళీ అన్నము, బిస్కెట్లు కానీ అక్కడ ఏం దొరకవు కాబట్టి వాళ్ళు ఇక్కడే ప్రొవైడ్ చేశారు. సో అవన్నీ తీసుకొని ఈ యొక్క సాహసయాత్రను అయితే నేను ప్రారంభం చేశాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇది ఒక సాహసోపేతమైన యాత్ర, ఇది ఒక అద్భుతమైన యాత్ర. రాముడు కృష్ణుడు ఆ కొండల్లో వెలవడం, అక్కడ ఆ యొక్క కోనేరులో మనం స్నానం చేసి స్వామివారికి అభిషేకాలు అవి పూజారులు అవి చేస్తారు. అవి చేసిన తర్వాత మనం ఆ యొక్క తీర్థ ప్రసాదాలను స్వీకరించి అక్కడ కోనేరులో స్నానాలు అవి చేసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి మళ్ళీ మనం రిటర్న్ రావాల్సి వస్తుంది. అడుగడుగున తిరుమల సెక్యూరిటీ వాళ్ళు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. సో ముఖ్యంగా మనం ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే, సో వన్యప్రాణుల యొక్క ఇబ్బంది అయితే ఇక్కడ ఏం లేదు. సో మేము వెళ్ళే దారిలో ఒక 2-3 జాగాల్లో ఏనుగు పేడాది కనిపించింది. సో ఏనుగులు ఏమైనా కనిపిస్తాయని చూసాం కానీ ఏనుగులు అయితే ఏం కనిపించలేదు. సో ఓవరాల్గా మనకు ఏ ఒక్క జీవులు అయితే మనకు వెళ్ళే దారిలో అయితే కనిపించలేదు. సో నాకైతే ఇబ్బంది అనిపించలేదు. సో రావచ్చు. కాకపోతే ఇందులో ఒక ట్విస్ట్ ఏంటుందంటే, కొంచెం ఏజ్ పైబడిన వారు, కొంచెం లావు ఉన్న వాళ్ళు మాత్రం రాకపోవడమే మంచిది. ఎందుకంటే ఈ ట్రెక్కింగ్ అలా ఉంటుంది. ఒక పెద్ద కొండ దిగి మళ్ళీ మనం కిందికి రావాల్సి ఉంటుంది. మొత్తం మనకు 4.5 కిలోమీటర్ల, 4.5 నుంచి 6 కిలోమీటర్ల జర్నీ అయితే మనకు ఈ యొక్క కొండపైన ఉంటుంది.
చాలా బాగుంటుంది. ట్రెక్కింగ్ ఎంజాయ్ చేసే వాళ్ళు మాత్రం ఈ యొక్క యాత్రను బాగా ఎంజాయ్ చేస్తారు. సో వాళ్ళ కోసం అయితే రావచ్చని చెప్పచ్చు. సో నేను కూడా ట్రెక్కింగ్ అంటే నాకు ఇష్టం ఉంది. సో ఈ యొక్క యాత్రను నేను లాస్ట్ ఇయరే అసలు మిస్ అయ్యాను. సో ఈ ఇయర్ గురించి ఎంతో వెయిట్ చేసి జనవరి 31 నాడు తిరుమలకు వచ్చి దర్శనం చేసుకొని తిరుమల ఫస్ట్ నాడు ఈ రామకృష్ణ తీర్థంకి అయితే నేను బయలుదేరాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో మనం రోడ్డు గుంట మనకు అక్కడ వాటర్ కూడా ఏం దొరకవని చెప్పి మధ్యలో స్టార్టింగ్లోనే బాటిల్ అవి నింపుకోవడానికి చెప్తున్నారు. సో బాటిల్ తీసుకొని అయితే మేము బయలుదేరాము. అక్కడే టిఫిన్ చేసి టీ తాగాము, బిస్కెట్లు కూడా ఇచ్చారు. అదేవిధంగా పులిహోర ప్యాకెట్లు మనిషికి ఒకటి లేదా రెండు ఎవరి తినని బట్టి వాళ్ళకు ఇచ్చారు, తీసుకువెళ్ళమని చెప్పి. ఆ యొక్క కొండపైన దిగి మనకు అక్కడ పూజ చేసుకునే టైంలో అయితే అక్కడ ఈ యొక్క ప్రసాదం తినచ్చు అని చెప్పి అయితే మనకు చెప్పాడు. అడుగడుగున మనకైతే ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఫారెస్ట్ సంబంధించిన ఆఫీసర్లు, తిరుమల పోలీస్ డిపార్ట్మెంట్ వారు, అదేవిధంగా సేవకు వచ్చిన వాళ్ళు మనకైతే అందుబాటులో ఉండి ప్రతి ఒక్క విషయాన్ని మనకు చెప్పడానికైతే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కొంచెం మనం జాగ్రత్తలు తీసుకొని వెళ్తే కనుక ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే మనం రామకృష్ణ తీర్థాన్ని అయితే చేరుకోవచ్చు. సో కొందరు ఏంటంటే చెప్పింది వినకుండా ఇట్లా వెళ్తా అట్లా వెళ్తా అంటే దీనికి దారి అనేది సరిగా లేదు. సో కొంచెం కొందరు ఆ దారులు ఈ దారులు కూడా వెళ్తే జారి లోయలో పడిపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పి అయితే ఫారెస్ట్ ఆఫీసర్ వాళ్ళైతే కొందరికి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది ఒక చిన్న చిన్న యొక్క తోవ ఇది, ఎందుకంటే సంవత్సరంలో ఒకే రోజు ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు మనం నడుస్తున్నాం కదా, సేమ్ ఇదే వేలో అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇంతకు మించి అయితే మనకు తోవ అయితే ఉండదు. ఇదే తోవలో వెళ్ళడం, మళ్ళీ ఇదే తోవలో రావడం, మనకు రిటర్న్ రావడం కూడా ఇదే తోవలో. ఒకవేళ జనాలు ఎక్కువైతే కూడా అక్కడ ఒకసారి ఇన్ ఒకసారి అవుట్ అనే పద్ధతిలో అయితే వాళ్ళు మనకు ఇవ్వడం జరిగింది. చూడండి, ఇప్పుడే అసలు యాత్ర అయితే మొదలవుతుంది. ఇప్పటిదాకైతే మనం స్లేట్గా నడిచాము, కాకపోతే ఇప్పుడు ఒక పెద్ద కొండలోకి అయితే దిగాల్సి ఉంది. లోయలోకి, ఒక పెద్ద గుట్ట మీద నుంచి లోయలోకి దిగాలి. సో అది ఎంతో సాహసంగా అయితే ఉంది. చూడండి, మనకు చెట్లకి తాళ్ళు అయితే కట్టారు. ఈ తాళ్ళని అయితే పట్టుకుంటూ, ఎందుకంటే అవి చాలా జారుతున్నాయి. షూ వేసుకోవాలి, చెప్పులు వేసుకుంటే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. అవి రౌతులు అనేవి బాగా అంటే బాగా దెబ్బలు తాకుతున్నాయి. సో చెప్పులు కంపల్సరీ యూజ్ చేయండి మీరు కూడా వస్తే. ఘోరంగా అంటే ఘోరంగా ఈ యొక్క సాహసం అయితే ఉంది. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాను నేను, చాలా బాగుంది.
మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. ట్రెక్కింగ్ ఎంజాయ్ చేసే వాళ్ళైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో నాకు చాలా ఇష్టం కనుక నేను ఈ యొక్క యాత్రనైతే చూద్దామని చెప్పి అయితే వచ్చాను. ఇంకా మీకు చూపిస్తాను. ఇక్కడ మనకు చూస్తున్నారు కదా, పెద్ద ఏజ్ వాళ్ళు కూడా ఇక్కడ ఈ యొక్క రామకృష్ణ తీర్థానికి అయితే వచ్చారు. చాలా బాగుంది. సో తిరుమల ఏదైతే దేవస్థానంలో పూజ చేసే పూజారులు కూడా ఒక 15 నుంచి 20 మంది పూజారులు ప్రసాదాన్ని తీసుకొని వస్తున్నారు. చూడండి, మీకు అక్కడ కనిపిస్తుంది కదా, ఈ యొక్క పూజారులు ప్రసాదం తీసుకొని వస్తున్నారు. వాళ్ళు అక్కడ ఒక 5 రకాల అభిషేకాలతో అభిషేకాలు చేస్తూ పూజలు అవి చేస్తున్నారు. పూజలు అవి చేసుకుంటూ మనకు అక్కడ ప్రసాదాన్ని, ఆ అభిషేక తీర్థాన్ని ఇస్తారు. సో మనం ఆ కోనేరులో స్నానాలు అవి ఆచరించి పూజలు అవి చేసుకొని మళ్ళీ మనమైతే తిరిగి ప్రయాణం అయితే అవ్వాలి. 11, 12 గంటల లోపల వెళ్ళే వాళ్ళకే అలౌడ్ చేస్తానని టీటీడీ అనౌన్స్ చేసింది. కాకపోతే ఈసారి జనం పోయినసారి కంటే ఎక్కువ వచ్చింది, 2000 మంది కంటే ఎక్కువ. ఈసారి 5000 పై చిలుకు జనాలు వచ్చారు కాబట్టి 10, 10:30 టైంలోనే ఈ రామకృష్ణ తీర్థాన్ని అయితే క్లోజ్ చేశారు. చూడండి, చాలా అంటే చాలా ఇబ్బందికరంగా అయితే మనకు ఈ యొక్క యాత్ర ఉంటుంది. మంచిగా యాక్టివ్గా ఉన్న వాళ్ళే యాత్ర చేయండి. ఏదో యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో చూసి మాత్రమైతే రాకండి, చాలా ఇబ్బందిగా అయితే ఇబ్బంది పడతారు. అక్కడ మనకు తాగడానికి నీళ్లు దొరకవు, అక్కడ టిఫిన్స్ అవి ఏమీ ఉండవు. ఒక పెద్ద కొండలోయలోకి అయితే మనం దిగాల్సి ఉంటుంది. అంటే ఈ 6 కిలోమీటర్లలో 4 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు అయితే స్ట్రైట్గానే బాగానే నడవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఆ మిగిలిన 2 కిలోమీటర్లు ఉన్నాయా, ఆ 2 కిలోమీటర్లే ఒక 20 కిలోమీటర్ల సమానంగా అయితే యాత్ర అయితే ఉంటుంది. ఒక 11 నిచ్చెనలు అయితే ఉంటాయి, ఆ ఇనుప నిచ్చెనలు. అంటే అక్కడ దిగే పరిస్థితి కూడా లేదు. అక్కడ వాళ్ళు ఏం చేశారంటే చెట్లకు ఒక నిచ్చెన కడతారు. ఆ నిచ్చెన మీకు చూపిస్తాను ముందు ముందు. ఆ నిచ్చెన ఒక్కొక్కరు దిగుకుంటూ మనం కిందికి వెళ్ళాల్సి వస్తుంది. చూడండి, వాళ్ళు ఒక్కొక్కరు ఎలా వెళ్తున్నారో చూడండి. సో వెళ్ళే దారి అయితే అంత కఠినంగా ఉంది. కాకపోతే ఇదొక అద్భుతమైన తీర్థం కాబట్టి Ramakrishna Theertham. సో దానికి తగ్గట్టు ఫలితం అయితే మనకు 100% ఉంటుంది. ఆ యొక్క కోనేరులో స్నానాలు అవి ఆచరించి అభిషేకాలు చేసుకొని ప్రసాదం తీసుకొని అక్కడ మనం గడిపి వస్తే కనుక సంవత్సరం అంతా మనకు బాగుంటుందని చెప్పి అయితే ఇక్కడ తిరుమల వాస్తవ్యులు అయితే చెప్తున్నారు. రాముడు కృష్ణుడు స్వయంగా ఆ యొక్క కొండపైన వెలిశాడు కాబట్టి ఆ యొక్క తీర్థాన్ని రామకృష్ణ తీర్థంగా అయితే టీటీడీ వాళ్ళు పిలుస్తారు. చూస్తున్నారు కదా, వే అంతా ఇలాగే బండలు ఉంటాయి. ఈ బండల మీద మనం మెల్లగా మెల్లగా ఆచితూచి అడుగులు వేస్తే అయితే మనం ఈ యొక్క యాత్రను అయితే కొనసాగించాల్సి వస్తుంది.
చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. కొంచెం అటు ఇటు అయిపోయిందా చాలా ఇబ్బంది అయితే పడతాం మనం. సో కొంతమందిని ఈ యొక్క వేలో వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని దృష్టిలో ఉంచుకొని కూడా కొంచెం సేపు ఆపుతున్నారు. ఎందుకంటే వెళ్తూ వెళ్తూ కూడా కొంచెం దమ్ ఎక్కువ వచ్చి ఇబ్బంది అవుతే మళ్ళీ అదే ఏమన్నా అవుతుందని చెప్పి కొంచెంసేపు ఒక 10 నిమిషాలు అలా రెస్ట్ ఇస్తున్నారు. తర్వాత మళ్ళీ ఆ యొక్క యాత్రను అయితే సాగిస్తున్నారు. ప్రతి అడుగడుగునా మనకు సిబ్బంది అయితే చాలా కట్టుదిట్టంగా ఉండి మనకైతే ప్రతి ఒక్క దిశానిర్దేశాలు అయితే చెప్తున్నారు. ఇది ఒక చాలా అంటే మంచి విషయం. చూడండి, ఇక్కడ మళ్ళీ మాకు ఆపేశారు. సో ఆపేసిన తర్వాత మళ్ళీ ఒక 15 నిమిషాలు అక్కడ వెయిట్ చేయించి కిందికైతే మేము దిగుతున్నాము. సో మొత్తానికైతే ఈ యొక్క సాహసయాత్రను చేస్తూ రామకృష్ణ తీర్థానికైతే రావడం జరిగింది. చూడండి, ఇది ఒక పెద్ద గుట్ట ఎక్కి గుట్ట నుంచి అయితే లోయలోకి అయితే మనకు రావాల్సి వస్తుంది. ఇంకా ఎక్కేటప్పుడు ఇంకా చాలా ఇబ్బంది పడతాం మనం. దిగేటప్పుడు కొంచెం ఈజీగానే దిగాము. ఇప్పుడు మళ్ళీ ఎక్కాలి. ఇవన్నీ ఇక్కడ మనం మళ్ళీ చూసుకొని కిందికైతే దిగాల్సి ఉంటుంది. సో కింద నుంచి పూజ అయిన వాళ్ళైతే మీదికి వస్తున్నారు. చూడండి, ఇలాంటి నిచ్చెనలు మనకు ఒక 13 నిచ్చెనలు అయితే మనకి ఇక్కడ ఉంటాయి. ఆ యొక్క నిచ్చెనలను మనం మెల్లగా దిగుతూ మొత్తానికైతే మనం రామకృష్ణ తీర్థాన్ని అయితే చేరుకున్నాము. చూడండి, ఇదే Ramakrishna Theertham. చాలా అంటే చాలా పీస్ఫుల్. ఆ యొక్క తిరుమల కొండల వైబ్రేషనే చాలా బాగుంటుంది. మీకైతే తెలుసు, 365 రోజుల్లో వెదర్ అనేది అన్ని ఏరియాల్లో ఒక విధంగా ఉంటే తిరుమల కొండపైన ఒక విధంగా ఉంటుంది. సో అదొక సృష్టి ధర్మం, అదొక చాలా అంటే అద్భుతమైన విషయము. అంతకంటే మించి ఈ యొక్క ఏరియాలో అయితే రామకృష్ణ తీర్థంలో చాలా బాగుంది. ముందుగా అయితే నేను ఆ స్నానం చేద్దామని చెప్పి కోనేరు దగ్గరికి అయితే వెళ్ళాను. సో చూడండి, మీకు చూపిస్తాను కోనేరు కూడా ఎలా ఉందో. అందరూ స్నానాలు అవి చేస్తున్నారు. సో స్నానాలు చేసిన తర్వాత రామకృష్ణ తీర్థాన్ని అయితే మనం దర్శనం చేసుకుందాం. మీకు చూపిస్తాను నేను నా కన్నులతో. చూడండి, ఇదే Ramakrishna Theertham. పూజారులు అయితే అభిషేకాలు అవి చేశారు. అభిషేకాలు చేసిన తర్వాత మనకు అక్కడ అభిషేకం బొట్టు అవి ఉన్నాయి, పెట్టుకోవచ్చు, దర్శనం చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది.
చూస్తున్నారు కదా, ఆ యొక్క ప్రాంతం అయితే బాగా అంటే బాగా కఠినంగా ఉంది. మనం ఒకళ్ళిద్దరు అలా వెళ్తూ వచ్చే విధంగా అయితే ఉంది. కాకపోతే ఇక సంవత్సరంలో ఒకరోజు కాబట్టి ఈసారి అడ్వర్టైజ్మెంట్ కొంచెం ఎక్కువ అయ్యి జనాలు మళ్ళీ పెరిగారు. సో లాస్ట్ ఇయర్ మళ్ళీ ఈ ఇయర్ నెక్స్ట్ ఇయర్ 2027లో ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఈ ఇయర్లో అయితే 5,000 పబ్లిక్ కంటే ఎక్కువ వచ్చారు. సో చూడండి, ఇంకా అంటే నేను మార్నింగ్ 9 గంటలకు నేను చేరుకున్నాను, అప్పుడు ఈ పరిస్థితి ఉంది. ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉందని చెప్పి అయితే టీటీడీ వాళ్ళు చెప్పడం జరిగింది. చూడండి, దట్టమైన ఈ యొక్క కొండల మధ్యలో ఒక కొండ ఎక్కి దిగిన తర్వాత అయితే ఈ యొక్క Ramakrishna Theertham అయితే మనకు కనిపిస్తుంది. స్నానం చేసుకొని పూజలు అవి కావిచ్చి మళ్ళీ మనం తిరిగి ప్రయాణం అయితే అవ్వాలి. అంటే 5 గంటల లోపల అయితే ఇక్కడ ఎవరు ఉండరు, కాకపోతే ఆ లోపలనే వెళ్ళాలి. మళ్ళీ మనకు తిరుగు ప్రయాణం కూడా ఒక 3 నుంచి 4 గంటలు అయితే అవుతుంది ఆ యొక్క నడవడం. ఈ యొక్క దట్టమైన కొండ ఉంది కదా, ఆ కొండ మధ్యలో అయితే రాముడు కృష్ణుడు అయితే ఇక్కడ వెలిశాడు. సో దానికి అందుకే ప్రసిద్ధి Ramakrishna Theertham అనేది అయితే టీటీడీ వాస్తవ్యులు అయితే ఇక్కడ మనకు చెప్తున్నారు. సో చూడండి, అంటే ఇక్కడ ఏముండదు, సంవత్సరంలో ఒకే రోజు కాబట్టి ఎలాంటి ఏర్పాట్లు అయితే ఏముండదు. ఒక రోజు ముందు అయితే మనకు వాళ్ళు ఇక్కడికి వస్తారు, వచ్చి అయితే దానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. సో మళ్ళీ చేసుకొని క్లోజ్ చేసేసి వెళ్తారు. సో ఇక్కడికి ఎవరు రారు ఈ యొక్క తీర్థాన్ని. సంవత్సరంలో ఒకే ఒక్క రోజు మనకు ఓపెన్ చేసే తీర్థం ఇది Ramakrishna Theertham. సో చూడండి, ఇదే Ramakrishna Theertham యొక్క కోనేరు. ఈ యొక్క తీర్థంలో స్నానాలు అవి ఆచరించి దర్శనానికి అయితే వెళ్తున్నారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది. నీళ్ళైతే చాలా చల్లగా ఉన్నాయి. అయినా ఒకసారి స్నానం చేయగానే మళ్ళీ మనకు ఆ చలి అనేది కనిపించకుండా అయితే ఇక్కడ వాతావరణం అయితే మనకు ఉంది. నేను స్నానం చేశాను. స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకొని అభిషేకంలో పాల్గొని అయితే ముందుకు వచ్చాను నేను. సో ఇది Ramakrishna Theertham యొక్క వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. సంవత్సరంలో ఒకే ఒక్కరోజు ఓపెన్ చేసే Ramakrishna Theertham నా కన్నులతో మీకు చూపించడానికైతే ప్రయత్నం చేశాను. I hope ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటాను. వీడియో నచ్చితే కనుక వీడియోని లైక్ చేసి కమెంట్ చేయండి. వీలైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను మోటివేట్ అయ్యి మరిన్ని మంచి మంచి వీడియోలు అయితే తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. తిరుమలలో ఎన్ని తీర్థాలు ఉన్నాయో అన్ని తీర్థాలు సాధ్యమైనంత వరకు మనం మన ఛానల్ ద్వారా కవర్ చేసి మీకు చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఇది ఈరోజు వీడియో. I hope ఈ వీడియోని మీరు ఎంజాయ్ చేశారనుకుంటాను. మరొక వీడియోలో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం, ఉంటాను, బాయ్.